అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు వీడియోలో karthikamasam చివరి రోజున మనం అరటి డొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదిలిపెడతాం కదా. అయితే అరటి డొప్పలు లేకపోతే దీపాలను ఏ విధంగా నీటిలో వదలాలి అనేది ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. karthikamasam చివరి రోజును పోలీ పాడ్యమిగా పరిగణిస్తాము. ఆ రోజున పోలీ తల్లిని తలుచుకుంటూ ముప్పై మూడు వత్తులతో దీపాన్ని వెలిగించి నీటిలో వదులుతాము. పోలీ పాడ్యమి రోజున పోలీని తలుచుకుంటూ దీపాన్ని వెలిగించటం వలన karthikamasam అంతా కూడా దీపాలు వెలిగించి నీటిలో వదిలినంత ఫలితం లభిస్తుంది. పోలీ పాడ్యమి రోజు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయాలి. అవకాశం ఉన్నవారు నదీ స్నానం చేస్తే ఇంకా మంచిదండి. ఈ పూజను తులసికోట ముందు కానీ లేదంటే నక్షత్రాలు కనిపించే ఆరు బయట కానీ చేసుకోవాలి. పూజ చేసే ప్రదేశంలో ఈ విధంగా పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే ముగ్గు వేసిన తర్వాత తప్పకుండా నాలుగు వైపులా కూడా బంధనం వేయాలి. మీ దగ్గర ఉంటే ఇత్తడి బేషన్ కానీ రాగి బేషన్ కానీ తీసుకోండి. నా దగ్గర అవి లేవండి, అందుకే స్టీల్ బేషన్ పెడుతున్నాను. ఈ బేషన్ అంచుల చుట్టూ పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టి అలంకరించుకున్న తర్వాత బేషన్ నిండా నీటిని పోసి ఆ నీటిని పవిత్రమైన గంగా నదిగా భావించాలి. గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అరటి డొప్పలు లేనివారు పోలీ పాడ్యమి రోజు దీపాలు నీటిలో ఎలా వదలాలో తెలియని వారి కోసం ఈ డెమో వీడియో షేర్ చేస్తున్నానండి. అసలైతే ఇప్పుడు వత్తిని వెలిగించుకోవటానికి అరటి డొప్పను తీసుకోవాలి. ఒకవేళ అరటి డొప్పలు అందుబాటులో లేకపోతే ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పను తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి అలంకరించుకోవాలి. ఇలా అలంకరించుకున్న కొబ్బరి చిప్పలో వత్తులు పెట్టి దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే పోలీ పాడ్యమి రోజున కొంతమంది ముప్పై వత్తులు వెలిగిస్తారండి. మరికొంతమంది ముప్పై ఒకటి, ముప్పై రెండు లేదా ముప్పై ఐదు ఆ విధంగా వెలిగిస్తూ ఉంటారు. మేమైతే ముప్పై మూడు వత్తులతో దీపం వెలిగించి నీటిలో వదులుతాము. karthikamasam ముప్పై రోజులకి ముప్పై వత్తులు పోలీ తల్లికి, వినాయకుడికి, గంగమ్మ తల్లికి ఇలా మొత్తం కలిపి ముప్పై మూడు ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతాము. మళ్ళీ చెప్తున్నానండి, పోలీ పాడ్యమి రోజు అరటి డొప్పలు లేకపోతే దీపాలు ఎలా వదలాలో తెలియని వారి కోసమైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముప్పై మూడు ఒత్తులు అన్నారు, మరి రెండు ఒత్తులు పెట్టారేంటి అని మళ్ళీ అడగకండి. దీపం వెలిగించి దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తరువాత దీపానికి గంగమ్మ తల్లికి ధూపం చూపించాలి. మీ మీ ఆచారాలను బట్టి, మీ కుటుంబ పద్ధతులను బట్టి మొదటి నుండి మీ పెద్దవారు ఎన్ని ఒత్తులతో దీపాలు వెలిగిస్తున్నారో అదేవిధంగా దీపాలు వెలిగించి నీటిలో వదలండి. అయితే ఈ పోలీ పాడ్యమి పూర్తి పూజా విధానానికి సంబంధించిన వీడియో, అలాగే పోలీ పాడ్యమి రోజు వెలిగించే వత్తిని ఇంట్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పోలీ పాడ్యమి ఏ రోజు జరుపుకోవాలి అంటే నవంబర్ ఇరవై ఒకటినా లేదా ఇరవై రెండా అనే దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను ఆల్రెడీ షేర్ చేశానండి. వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి తప్పకుండా చెక్ చేయండి. చూశారు కదండి, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.